హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్వల్పంగా పెరిగాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే నేను మీ శ్రీనాథ్ రెడ్డి mittapalli. ఇవాళ తారీఖు వచ్చి మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల అరవై మూడు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుక్కలు వెత్తేలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక నూట యాభై పిల్స్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల ఎనిమిది వందల యాభై పిల్స్ ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఎనిమిది వందల నాలుగు పిల్స్ ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ముప్పై ఐదు రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల నూట డెబ్బై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా గ్రామ్ పైన సుమారుగా ఒక ముప్పై ఎనిమిది రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక ముప్పై పైసలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఎనభై రూపాయల యాభై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరకు సంబంధించిన అప్డేట్స్.